హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. ధరిత్రి దినోత్సవం సందర్భంగా వీడియో చేశాను, చూసారా? మన జీవనానికి హెల్ప్ చేస్తున్న భూమి కోసం మీరేం చేస్తారో అని కూడా అడిగాను కదా. మరి నేను ఏదైనా చెయ్యాలి కదా. రాదు రాదు అనుకుంటే ఏదీ రాదు, మనసు పెట్టి నేర్చుకుంటే ఎందుకు రాదు, ఏదైనా వస్తుంది. ఈ చిన్న ట్రాక్టర్తో డ్రైవింగ్ నేర్చేసుకుని నా పొలాన్ని దున్నేసి భూమిని సారవంతం చేస్తున్నాను. అసలే వేసవికాలం, నీరు పెట్టి దుక్కి దున్నకపోతే భూమి నెర్రలు తీస్తుంది, చెట్లు కాయలు కాయవు. దుక్కి దున్నడం వల్ల భూమి గుల్లబారి వేరు పోసుకుంటుంది. భూమిలోని సూక్ష్మ క్రిములు తేమని అందిస్తాయి. సాళ్ళు సరిగ్గా కలవలేదు అని భావించినప్పుడు రివర్స్ గేర్ వేస్తాం. రివర్స్ గేర్ వేసినప్పుడు నాగలి పైకి లేస్తుంది, కంగారు పడక్కర్లేదు, అదంతే. ఇప్పుడు గాళ్ళున్న చోట నాగలిని సెట్ చేసుకుని ముందుకు పోనిస్తాం. ట్రాక్టర్ ఆపేసినాక టెక్నాలజీ యూజ్ చేసి ఈ షార్ట్ మీకు అందిస్తున్నాను. లైక్ చేస్తారు కదా.